నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఒక సెక్షన్ 125 maintenance విషయంలో గౌరవ కర్ణాటక హైకోర్టు జస్టిస్ హేమ్చంద్ సంజీవ్ కుమార్ ఒక తీర్పు ఇచ్చారు. ఈ కేసులో ఏమైంది, వాళ్ళిద్దరికీ ఈ హిందూ సాంప్రదాయ ప్రకారము వివాహం అయింది, ఒక కుమారుడు జన్మించాడు. దురదృష్టవశాత్తు ఇద్దరి మధ్య మనస్పర్ధలు వచ్చాయి, విడివిడిగా ఉంటున్నారు. భార్య భర్త మీద సెక్షన్ 125 సిఆర్పిసిని అనుసరించి తనకి తన కొడుక్కి maintenance ఇవ్వాలి అని చెప్పి అప్లికేషన్ పెట్టుకుంటే, సదరు భర్త నాకు చాలా అప్పులున్నాయి అని చెప్పేసి ఏవేవో చూపించడం మొదలెట్టాడు. హౌసింగ్ లోన్ అని, ఇంకెవరి దగ్గర చేబదులని, ఇంకోటి ఇంకోదో కొన్నానని. ఇవన్నీ కుదరవు. ఇట్లా మీరు భార్యకు డబ్బులు ఎగ్గొట్టడానికి, కొడుక్కి డబ్బులు ఎగ్గొట్టడానికి మీరు ఇటువంటివి అప్పులు చూపించారు, ఇది ఫ్యాబ్రికేటెడ్, ఇది ఫోర్జరీ, ఇది తప్పు అని. ఇట్లా సర్వహక్కులు ఉండే అప్పులు మాత్రమే ఇట్లా డిడక్షన్స్ ఉంటాయి, కానీ భార్యకి డబ్బులు ఎగ్గొట్టడానికి ఇటువంటి అప్పులు చేస్తే అవి కన్సిడర్ చేయరు అని తీర్పు చెప్తోంది. ఎట్టి పరిస్థితుల్లోనూ భార్య పిల్లలకి భర్త maintenance డబ్బులు పే చేయాల్సిందే. తనకు అప్పులు ఉన్నాయి అంటే అప్పులు కూడా న్యాచురల్గా ఉండాలి. అప్పులు కేవలము భార్య పిల్లలకి డబ్బులు ఎగ్గొట్టేటట్టుగా ఇటువంటి అప్పులు చేస్తే చెల్లదు అని ఈ తీర్పు చెప్తుంది.